టిఆర్ఎస్ వాళ్ళు బాగా చాలా అసహనంగా ఉన్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, కౌంటర్ కోసం కాదు కానీ చీఫ్ మినిస్టర్ గత ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసినాక ఆయనతో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేశారు, అంతేనా? అదే ఒక అతను ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఇద్దరు తప్ప మన ప్రమాణ స్వీకారం క్యాబినెట్ ఎప్పుడు చేసిందండి? ఆరు నెలల పాటు క్యాబినెట్ లేదు, ఆయన ఫామ్ హౌస్లో పడుకున్నాడు. ఈ దేశంలో ఎక్కడ కానీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆరు నెలల పాటు క్యాబినెట్ లేదు ఎక్కడ లేదు. మహా అంటే ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు. ఇంత ఘోరం భారతదేశ రాజకీయ చరిత్రలో అత్యంత అవమానకర దినం ఏదైనా ఉంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆరు నెలల పాటు క్యాబినెట్ లేకుండా పోవడం. అప్పుడు ఏమైందంటే టీఆర్ఎస్ వాళ్ళు బెక్క బెక్క పని నడుస్తున్నారు బయట కప్పలాగా. అప్పుడు అడగలిగారా? ఒకటి. రెండోది, ఇప్పుడు వాళ్ళు హామీలు ఇచ్చారు, సరే అందరూ హామీలు ఇస్తారు. అప్పుడేమో టీఆర్ఎస్ ప్రభుత్వానికి మిగులు నిధులతో రాష్ట్రం వచ్చింది. ఏపీ నష్టాలతో ఉంటే మిగులు నిధులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి. ఇప్పుడు ఏడు లక్షల కోట్ల ఎంత అప్పు చేశారు. ఇప్పుడు వెంటనే ఈ గవర్నమెంట్ వచ్చింది, హామీలు ఇచ్చారు. హామీ కొంచెం టైం పడతా ఉంది. ఇది దానికి సానుకూలంగా చేయొచ్చు. అన్నప్రాసం రోజు ఆవకాయ పచ్చడి పెట్టడానికి ప్రయత్నిస్తే టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుతున్నది అందువల్ల దీన్ని అంత ఓర్చుకోలేదు. డే వన్ నుంచి ఓడిపోయిన మరుసటి రోజు నుంచి మొదలుపెట్టారు శాపనార్థాలు. ఒక రెండు నెలలు మూడు నెలలు ఆగి చేసి ఉంటే I can understand. Next day నుంచే స్టార్ట్ చేశారు. అంత అసహనం నాకు అర్థం కాదు. ఇది మేము అసహనం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండోది, కాంగ్రెస్ పార్టీ కూడా చూసానంటే గతంలో టీఆర్ఎస్ చేసినటువంటి పాపాల వల్ల బీజేపీ పెరిగింది. టీఆర్ఎస్ నియంతృత్వ పోకడ వహించడం వల్ల ఆ స్థానంలో బీజేపీ పెరగడానికి అవకాశం ఏర్పడింది. టీఆర్ఎస్ఏ కారణం బీజేపీ పెరగడానికి. ఇప్పుడు దాన్ని గుర్తించుకోవాలి కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మీ వల్లే మళ్ళీ బీజేపీ పెరగకూడదు. ఇప్పుడు టీఆర్ఎస్ దెబ్బ కొట్టే కొద్దీ బీజేపీ పెరుగుతారు. ఇప్పుడు బీజేపీని ఫైట్ చేయాల్సింది తప్పదు. అంటే బీజేపీని ఫైట్ చేయాలంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని ఆదర్శంగా తీసుకోవాలి. తమిళనాడులో ప్రతిపక్షం ఏఐఏడీఎంకే రెండుగా చీలిపోయింది. అంటే ప్రతిపక్షాలు బలహీనపడింది. బలహీనపడినా అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని విశాలమైనటువంటి ఒక ఐక్య సంఘటన ఏర్పాటు చేశాడు. చిన్న చితగా పార్టీలు కూడా కలుపుకున్నాడు. కాబట్టి ఆయనకి సెవెన్ పర్సెంట్ విజయం సాధించాడు. ఇప్పుడు కూడా అదే సాధించాడు. అంటే అందరినీ, అంటే ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని విశాల పార్టీ మీద విజయం ఇప్పుడు కూడా సెవెన్ పర్సెంట్ తమిళనాడు డిఎంకే ఫ్రంట్గా వస్తాయి. దానిలో మాకు ఒక రెండు ఉన్నాయి, సిపిఎం ఒక రెండు, మేము కూడా గెలుస్తాం.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుంచుకోవాల్సిందంటే ఆనాటి విశాల ప్రాతిపదిక మీద వాళ్ళ ఆలోచన కనపడాలి. ఒంటెద్దు పోకడతోటి పోతున్నారు. ఒంటెద్దు పోకడతో పోతే తాత్కాలిక విజయాలు రావచ్చేమో కానీ భవిష్యత్తులో బీజేపీ లాంటి మతోన్మాద శక్తులు ఎదుర్కోవాలంటే అంత ఈజీ కాదు. అంత ఆ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరినీ లైక్ మైండ్ పీపుల్ కలుపుకోవాలి. ఒక డెమోక్రటిక్ వేలో పోవాలి తప్ప మేము ఏం చెప్తే అది మీరు వినండి అంటే మాత్రం అది సాంప్రదాయం కరెక్ట్ కాదు. ఏమైనా కానీ వాళ్ళు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ నుంచి పోటీ చేస్తున్నారు. తీన్మార్ మల్లన్ని.